INQUILABTV prime time news కి స్వాగతం. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ జన్మదినాన్ని పురస్కరించుకుని శనివారం శంఖవరంలో పర్వత సురేష్ ఆధ్వర్యంలో కార్యకర్తలు ఆమె జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. కార్యకర్తల సమక్షంలో పర్వత సురేష్ కేక్ కట్ చేసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పర్వత సురేష్ మాట్లాడుతూ ఎమ్మెల్యేగా వరుపుల సత్యప్రభ రాజా నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని, రాష్ట్రంలో నియోజకవర్గంలో సీనియర్ నాయకులందరినీ కలుపుకొని నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న టీడీపీ నేత దివంగత వరుపుల రాజా అకాల మరణంతో రాజా సతీమణి వరుపుల సత్యప్రభ కష్టకాలంలో పార్టీ అప్పగించిన బాధ్యతలను తీసుకుని భర్త మంచితనం, ప్రజల అభిమానం తోడవడంతో ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత కుటుంబ బాధ్యతలను కూడా పక్కన పెట్టి నిస్వార్థంగా తన భర్తను నమ్ముకున్న కార్యకర్తలను, ప్రజలను కాపాడుకుంటూ మంచి పరిపాలనా దక్షురాలిగా పేరొందారని ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ సీనియర్ నేత పర్వత సురేష్ అన్నారు. ఎల్లప్పుడూ ప్రజలతో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలుపంచుకుంటూ ఆదర్శ నాయకురాలుగా అందరి మన్ననలు పొందుతున్నారని, నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే సత్యప్రభ నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం కార్యకర్తలకు కేకులు, స్వీట్లు పంపిణీ చేశారు.
మరి ఇవాళ మరి మనం రాజా గారు చనిపోయిన తర్వాత నియోజకవర్గ ప్రజలందరూ కూడా దుఃఖ సాగరంలో మునిగిపోయి మరి మన నాయకుడు ఎవరో, పార్టీని ఎవరు ముందుకు తీసుకెళ్తారనే సందిగ్ధంలో ఉన్నప్పుడు కుటుంబ బాధ్యతలను కూడా పక్కన పెట్టి నిస్వార్థంగా మరి తన భర్త నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కానీ, పార్టీ అభిమానులు కానీ, ప్రజలను కానీ రక్షించి ముందు నడిపించాలన్న దృఢ సంకల్పంతో మొక్కవోని ధైర్యంతో కష్టకాలంలో నాయకత్వ బాధ్యతలు తీసుకున్నటువంటి వ్యక్తి సత్యప్రభ రాజా గారు. మరి ఎక్కడా కూడా వెనుదిరిగి చూడకుండా అనేక బాధలు దిగమింగుకుని ఒంటరిగా జీవితాన్ని అనుభవిస్తూ కూడా ప్రజల కోసం ప్రజల మధ్య ఉన్నప్పుడు అశేష జనవాహినికి నాయకత్వం అయితే సాయంత్రం అయినప్పుడు మరి ఆమె అనేక బాధలు గుర్తుకొచ్చే ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా ఒక చక్కటి నాయకత్వాన్ని అందించి ఒక పక్క అభివృద్ధి, మరొక పక్క సంక్షేమం ఏది వదలకుండా మరి వాళ్ళ నియోజకవర్గంలో సీనియర్లందరినీ సమన్వయపరుచుకుంటూ మరి చక్కటి నాయకత్వ ప్రతిభతో మరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తూ కూడా ఈ సంవత్సర కాలంలో అనేక సిమెంట్ రోడ్లు కానీ, మరి అదేవిధంగా గోశాలలు కానీ, మరి ఎక్కడా తాగునీరు సమస్య లేకుండా వేసవిలో కూడా కార్యక్రమాలు చేపట్టిన ఘనత మరి సత్యప్రభ రాజా గారికి దక్కుతుంది. రాజకీయంగా జూనియర్ అయినప్పుడు కూడా ప్రజల మనసులు గెలుచుకోవడంలో ఆవిడ రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గాన్ని అగ్రగామంగా నిలపడం జరిగింది. మరి అదేవిధంగా చక్కటి సమన్వయంతో జిల్లా తెలుగుదేశం పార్టీతో కానీ, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారితో కానీ, మరి యువ నాయకుడు నారా లోకేష్ గారితో కానీ మరి చక్కటి సమన్వయం సాధిస్తూ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని తనకున్న పలుకుబడిని, తన భర్త యొక్క మరి పరిచయాల్ని ఉపయోగించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తా ఉన్నారు. మరి ఆమె మీ అందరి ఆశీస్సులతో మరి అనేక మంది పెద్దలు, మహిళా తల్లులు, సోదరీమణులు మరి ఆశీర్వదించడం కోసం ఈ కేక్ కటింగ్ లో భాగస్వాములు మీ అందరికి కూడా నా తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ గ్రామం తరపున కానీ, ఈ మండలం తరపున కానీ, ఈ నియోజకవర్గం తరపున కానీ ఆవిడ నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో మరి సుభిక్షంగా ఉండి చక్కటి కార్యక్రమాలు చేపడుతూ భవిష్యత్తులో అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున భగవంతుడు కోరుకుంటూ మరి చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.